హాయ్ అండి, ఇప్పుడు నేనైతే karasutlu అనేవి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తున్నాను, చూసేయండి. సంక్రాంతి పండుగ వచ్చిందని నేనైతే మా అమ్మతో ఇలా karasutlu అయితే చేయించుకున్నాను అనమాట. నాకు చేయడం అంతగా రాదు. ముందుగా ఇలా బేషన్లో అయితే మనమైతే పిండిని తీసుకోవాలి. ఇది పావుసేరు మినపప్పుకి ఒక 3 కేజీల బియ్యం అయితే పోసి పట్టించినదండి. ఇది ఇలా జల్లించి తీసుకోవాలి. అలాగే దాంట్లో కొంచెం జీలకర్ర చేతితో ఇలా నలుపుకొని వేసుకోవాలి. ఫ్లేవర్ బాగా వస్తుందన్నమాట ఇలా నలిపి వేయడం ద్వారా. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకోవాలి. నేనైతే కారం తక్కువగానే వేసుకున్నాను. ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అదంతా కలుపుకున్న తర్వాత కొంచెం నూనె అయితే వేడి చేసి వేసుకున్నాను. అదంతా కలిపేసుకున్నాక అల్లం అయితే ఇలా నీళ్ళల్లో కలిపి ఒక జల్లెడ పెట్టేసుకొని ఆ అల్లం వాటర్ అనేది అయితే ఇందులో పోసుకోవాలన్నమాట. అల్లం అలాగే డైరెక్ట్గా వేస్తే మనకి అసుట్లు చేసే దాంట్లో ఆ బొక్కలలో ఇరుక్కుంటుందన్నమాట. అది సరిగా రాదు, పిండి సరిగా జారదు. అందుకని ఇలా వాటర్ అయితే తీసుకోవాలి. అల్లం ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇలా తీసుకున్నాక మనం సాల్ట్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ మొత్తం పిండిని అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. నీళ్ళల్లో మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకొని కలిపి పెట్టుకోవాలన్నమాట. ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ వాటర్ కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని అయితే ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మేమైతే కట్టెల పొయ్యి పైన ప్రిపేర్ చేస్తున్నామండి. టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే ఫ్రీగా ఉంటుందన్నమాట. గ్యాస్ పై కన్నా ఇలా కట్టెల పొయ్యి పైన ఫ్రీగా చేసుకోవచ్చు. ఇలా మనం సుట్లు చేసే దాన్ని అయితే తీసుకోవాలి. మనం పిండిని అయితే ఈ విధంగా ముద్దలా చేసుకోవాలండి. మరి రౌండ్ ముద్దలా కాకుండా ఇలా కొంచెం పొడవుగా ఇలా చేసుకొని దాంట్లో పట్టే అంత పిండిని అయితే మనం దాంట్లో పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇవి మాత్రం చాలా టేస్టీగా వచ్చాయండి. మినప్పప్పుతో చేసుకుంటే మనకైతే చాలా హెల్తీ అండ్ టేస్టీ, మంచిగా పొంగుతాయి కూడా, క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటాయి అన్నమాట. నూనె అయితే హీట్ అయిందో లేదో అని కొంచెం పిండిని అయితే వేసి అలా చెక్ చేసింది మా అమ్మ. చూస్తున్నారు కదా, ఇలా నూనె అనేది హీట్ అయిన తర్వాత ఇలా ఒక గరిటపై పొడవాటి జల్లి గరిట పైన ఒత్తుకొని అందులో వేసుకుంటున్నాం అనమాట. డైరెక్ట్ దాంట్లో ఒత్తితే ఏంటంటే నూనె అనేది చిల్లి పడుతుంది. అందుకని ఇలా మనమైతే ఒత్తుకొని తీసుకోవాలి. ఒక గిద్దెకి మనకైతే ఇలా 5 అయితే అయినాయి అన్నమాట సుట్లు. వాటిని రెండు సైడ్లు బాగా మంచి కలుపుకోవాలన్నమాట ఇలా తిప్పు వేసుకొని. అవి కాలిన తర్వాత జల్లి గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాము. అవి పూర్తిగా చల్లారిన తర్వాతనే స్టోర్ చేసుకోవడానికి ఏదైనా గిన్నెలో తీసుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for the watching.